Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ వారం మరి పలు వరుసల్లో చూద్దాం మరి కిలారి కోడెల ధరలు. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా ఏనా పళ్ళలో ఉన్నాయనా? రెండు కూడా రెండులోనే ఉన్నాయా? ఏం చెప్పినారు కడి రేటు? 1,15,000 ఫ్రెండ్స్, మరి 1,15,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా ఏం చెప్తారు రైతులకి? బాపోతాయి అంటారా? నెంబర్ చెప్పండి. 93462 మళ్ళీ 62604. రైట్. ఏనా పళ్ళుందా? రెండు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు? 38,000 ఫ్రెండ్స్, మరి 38,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు చూడైతే. సాగిందా? ఏ పక్క వస్తుంది? రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, కోటేకల్ గ్రామం. నెంబర్ చెప్పండి. 96182075 last 25. రెండు కూడా రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? బయలుగూడెం. ఏది మండలం దానికి? అరువులే, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లానా? రైట్. భరోసా బాగున్నాయా కోడెలు? 73 38 30 31 Last 06.
06.
Right. మనకు రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఉన్నాయా? మీవేనా కాడివే? ఏనా పళ్ళు? రెండు కూడా. ఏం చెప్పినారు రేటు?
1,25,000.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. చేశారు ముగితే ఇక్కడే. రైట్. నెంబర్ చెప్పండి.
62 81 69 3638.
62 81 69 3638 అట్లా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, ఇవి కూడా ముగితి వాసెస్లు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,25,000. 20 అయినా 25?
20 20 ఎక్కువ లేదు మనం.
1,20,000గా చెప్తారు. ఓకే.
గ్యారెంటీ పట్టుకెళ్ళొచ్చు ఎవరైనా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆరేకలం.
తెలిసిన విషయం ఇవి. నెంబర్ చెప్పండి.
9391 59 44 04.
9391 59 44 04.
కమ్మలు తినే వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
95.
95 81 09 80 60.
60 60. 68.
లాస్ట్ 68. కాడిపోయిన రెండు కలిపి ఏం చెప్పినారు రేట్ అయితే?
85.
85, 85,000గా చెప్తారు. నా పళ్ళు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 85,000 చెప్తున్నారు. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయా? అవునవును. బరమా. ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు పక్కన దేవంపల్లి నుంచి.
ఈ దేవంపల్లి, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా. చెప్పు.
Phone number, phone number.
Can can can. ఇది రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు కదా? నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. రైట్. ముర్రాలతో ఉన్నటువంటి కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి ఈ వారం పళ్ళ విషయానికి వస్తే కిలారి కోడెలు అయితే మనకు ఈ వారం పెద్దగా అయితే ఏం రాలేదనే చెప్పుకోవచ్చు. వచ్చినంతలో చూద్దాం. మరి ఈడ కూడా ఒక కాడి కనిపిస్తున్నాయి. ఈ రెండు జతలు మీవేనా?
రెండు జతలు.
ఇవేం చెప్పినారు దూడలు?
ఇవి 69,000.
69,000. పళ్ళు?
పళ్ళు అది ఇది వేసలేదు, అది వేసింది.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. కాడమని నేను మోపినావా బాపోతా?
గెలం గ్యారెంటీ, వారంకి డబ్బులు.
అబ్బా. ఇవేం చెప్పినారు?
ఇవి 68,000.
68,000, 68,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మురవని, హెచ్ మురవని.
హెచ్ మురవని, ఇక్కడే.
పెద్దకడబూరు మండలం.
పెద్దకడబూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
అడగండి.
45 అంటే మామ ఎట్లా చెప్పు.
వచ్చే రోన్ కడతలను వస్తావు ఎట్లా?
అబ్బా.
ఎట్లా, ఎట్లా, ఎట్లా చేసావు లాస్ట్ చెప్పు.
రాదు, నావే.
69 వద్దు, మరి 45 వద్దు, ఇచ్చేది చెప్పు.
అడగండి. 9346510856.
రైట్. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియోలో కలుద్దాం ఈ వారం మరి.